మాయం. తర్వాత మినిస్ట్రీ ఇవ్వలేదు, మినిస్ట్రీ పదవి చాలా రోజులు ఇవ్వలేదు. సో హరీష్ రావు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఫ్లెక్సీ కనబడ్డా, ఏడ బ్యానర్ కనబడ్డా హరీష్ రావు, కేసీఆర్, కవిత, కేటీఆర్ ఫోటో లేకుండా ఉండకపోయేది. తర్వాత హరీష్ రావు ఫోటో రాష్ట్ర వ్యాప్తంగా అంతటా తీసేపించిండు. హైదరాబాద్లో మొత్తం కనబడకుండా చేసిండు. కేవలం సిద్దిపేటకే పరిమితం చేయాలి హరీష్ రావుని, రాష్ట్ర వ్యాప్తంగా అయినా తిరగనీయద్దని చెప్పేసి సిద్దిపేటకే పరిమితం అయ్యే దిశగా కేటీఆర్ పావులు కదిపిండు. ఆ విషయంలో సక్సెస్ అయ్యిండు కొంతవరకు, కానీ పార్టీ అయితే ఓడిపోయింది. అయితే ఇక్కడ కేటీఆర్ మొన్న రజతోత్సవ సభ అనేది కేటీఆర్కు పట్టాభిషేకం అన్నట్టు, కేటీఆర్ పట్టాభిషేకం కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు కాదు ఇది. అంటే బీఆర్ఎస్ పార్టీలో యువనేతగా తదుపరి నేతగా పట్టాభిషేకం కార్యక్రమం అన్నట్టు. కాకపోతే ఈ రజతోత్సవ సభకు కేటీఆర్ బలవంతం మీదనే ఈ రజతోత్సవ సభ జరిగినట్టు, కేటీఆర్ బలవంతం మీదనే కేసీఆర్ ఆడికి వచ్చినట్టు, అంత పెద్ద స్టేజ్ మీద కేటీఆర్ ఫోటో కేసీఆర్ ఫోటోనే మాత్రమే ఉండడం, తద్వారా కేటీఆర్ తన తదుపరి వారసుడని ప్రకటించేలా కేసీఆర్ తోటి ఒత్తిడి చేసిండట కేటీఆర్ అని చెప్పేసి కూడా చర్చ నడుస్తుంది. ఆ బలవంతంగా కేసీఆర్ వచ్చిన కారణం ఆయన ఆ స్క్రిప్ట్ కూడా పట్టుకుని వచ్చింది కదా, ఆ స్క్రిప్ట్ కూడా చాలా బలవంతంగా చదివింది అనట. కేసీఆర్ ఎప్పుడు కూడా పేపర్లు పట్టుకొని రాడు, స్క్రిప్ట్ వితౌట్ స్క్రిప్ట్ అయితేనే కేసీఆర్ చాలా దంచి కొడతాడు. ఆ పంచ్ మిస్ అయిందని కవిత లేఖ గురించి చెప్పింది చూడు, లేఖలు అయిపోయింది చూడు. సో అది అదే జరిగింది. ఏదో బలవంతంగా అభిషేకం మన రజతోత్సవ సభకు వచ్చింది కేసీఆర్ ఏదో మాట్లాడిండు, జనాలు వచ్చారు తప్పితే ఆ స్పీచ్ తోటి చప్పబడ్డది. ఇన్ఫ్యాక్ట్ రజతోత్సవ సభతోటి కాంగ్రెస్ పార్టీ రిలాక్స్ అయింది, ఇంతకంటే ఎక్కువేం కాదు, కేసీఆర్ బయటకు వచ్చినట్లేడు, ఏదో బయటకు వెళ్తా అని చెప్పిండు కానీ అయిపోయింది, ఇదేదో బలవంతంగా నడిచింది అని చెప్పేసి అయితే క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు కేటీఆర్కే ఇవ్వాలని కేసీఆర్కి ఉన్నప్పటికీ కూడా ఇచ్చే పరిస్థితులు అయితే కనబడతలేవు. ఇక హరీష్ రావు, సో ఇక్కడ మీకు ఇంకొక బ్రేకింగ్ అండ్ షాకింగ్ న్యూస్ చెప్తా, ఇక్కడనే అసలు ముచ్చట ఉంది. He is the black sheep. మీరు అనుకుంటున్నట్టు ఒక యాంగిల్లో హరీష్ రావే 25 ఏళ్ళ ఈ బీఆర్ఎస్ పార్టీకి తదుపరి వారసుడుగా అర్హుడైనప్పటికీ దీని వెనక నుండి మొత్తం తతంగా నడిపించింది కూడా హరీష్ రావే అని అనుమానాలు లేకపోలేదు. ఎక్కడ అధికారం కోల్పోయిన తర్వాత కేటీఆర్ బామ్మర్ది ఫామ్ హౌస్ విషయాలు బయటపడడం దగ్గర నుంచి చూడండి, మీకు క్లియర్గా చెప్తా. సో ఇక్కడ ఈ రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాల్లో ఈ సమీకరణాలు మొత్తానికి ఒక కారణం ఉంది, మీకు అవే చూపించే ప్రయత్నం చేస్తాం, మంచిగా చూడరి.